హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఐదవ తేదీ మార్చి నెల అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే ఐదు వేల చిన్న క్రేట్ అనేది టమోటో దిగుమతి రావటం జరిగింది ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్క్క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ యాభై రూపాయల లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై అరవై డెబ్భై ఎనభై తొంభై వంద వంద పది వంద ఇరవై వంద ముప్పై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటో మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్స్ అనంతపురం టమోటో మార్కెట్లో వంద నలభై రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై వంద అరవై వంద డెబ్బై వంద ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురం టొమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది వన్ ఫార్టీ రూపీస్ టు వన్ ఎయిటీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ అనంతపురం టమోటా మార్కెట్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టొమోటా మార్కెట్లో టమోటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో